Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని 79వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. నిత్యం యోగి మనస్సరోజదళ సంచారక్షమస్తత్క్రమ శంభో తేన కథం కఠోర యమరాడ్వక్షః కవాటక్షతిః. అత్యంతం మృదులం త్వదంఘ్రియుగళం హామే మనశ్చింతయత్యేతల్లోచన గోచరం కురు విభో హస్తేన సంవాహయే. ఓ శంభుదేవ, సదా సర్వదా యోగీశ్వరుల మనోరూప కమలదళాలపై సంచరించదగిన నీ చరణము కఠిన కవాట సదృశమైన యముని వక్షస్థలాన్ని ఎలా తన్నగలిగింది? నీ చరణద్వయం అత్యంత మృదువైనది కదా అని నా మనస్సు చింతన చేయుచున్నది స్వామి. నీ చరణ కమలాన్ని నాకు కనిపింపచేయుము, దానిని నా చేతితో నీకు సపర్యలు చేసెదను. మునిజన మానసాబ్జదళముల్ విహరించెడి తావులైన నీ నునుపులు పాదపద్మములు నొచ్చెను కాలుని రొమ్ముదన్నగా అనువుగ జూడనిమ్ము కరమారగనొత్తుదు త్వత్సపర్యనాతనువును ధన్యమయ్యడిన్ దర్శనమీయుము భక్తవత్సల.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.